Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి టమోటో పచ్చిపప్పు కర్రీ అయితే చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా అయితే చేసి చూపించానండి. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళి అయితే చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి పచ్చిపప్పు టమోటో కర్రీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం అయితే నేనైతే ఒక పచ్చిపప్పునైతే ఒక 3-4 స్పూన్లు అయితే తీసుకోనండి. నీట్గా వన్ టైం వాష్ చేసుకొని అయితే ఇట్లా ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని అయితే ఉడికించుకోవాలి, కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఇట్లా ఇట్లా గింజను పట్టుకొని చూస్తే మెత్తగా ఈ విధంగా ఏ విధంగా అయితే ఉడికించుకోవాలండి. చూడండి, పచ్చిపప్పు టమోటో కర్రీ కోసం అయితే నేనైతే ఒక కళాయిని అయితే తీసుకున్నానండి. కళాయి హీట్ అవ్వాలి. కళాయి హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడా వేసుకోండి ఆయిల్. నేనైతే 3 స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఒక పావు స్పూన్ ఆవాలు చిట్టుపట్లాడాలి. చూడండి, ఆవాలు చిట్టుపట్లాడంగానే జీలకర్ర అండి ఒక పావు స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేశానండి. 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు లైట్గా వేగితే సరిపోతుందండి, ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయల ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఒక అర స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకైతే వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. చూడండి, ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 5 మీడియం సైజు టమోటోలను అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. చూడండి, ఒక బంగాళదుంపని అయితే తీసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. చూడండి, నేనైతే ఒకటి మీడియం సైజు అయితే తీసుకున్నానండి బంగాళదుంపని. ఆ ఒకటైతే వేస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. నేను ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నాను ఉప్పు. టమోటో ముక్కలు బాగా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత కారం వేసుకుందామండి. కొంచెం సేపు మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము.
టమోటో ముక్కలు బాగా సాఫ్ట్గా అయిన తర్వాత మాత్రమే పచ్చిపప్పు అయితే ఉడికించుకున్నవి ఉన్నాయి కదండి వేసుకోవాలి. ముందుగానే పచ్చిపప్పు వేసుకుంటే టమోటో ముక్కలు బాగా సాఫ్ట్గా అవ్వదు. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పచ్చిపప్పును అయితే వేసుకోవాలండి. చూడండి, పచ్చిపప్పు మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి కారము. టేస్ట్కి సరిపడా వేసుకోండి కారము. చూడండి, ఒక స్పూన్ అయితే ధనియాల పొడి, ఒక అర స్పూన్ వరకు అయితే గరం మసాలా. వీటిని అన్నిటిని ఒకసారి కలుపుకొని అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, 1-2 నిమిషాల పాటు ఇట్లా ఉడికించుకున్న తర్వాత అయితే చూడండి ఆయిల్ సైడ్కి తేలుతా మనకైతే చక్కగా కర్రీ అయితే అయిందండి. ఇప్పుడు అయితే వాటర్ పోసుకోవాలి. నేను ఒక అర గ్లాస్ వరకు అయితే వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఉప్పు కారం వేసుకోండి. చూడండి, నాకైతే ఉప్పు సరిపోలేదు కర్రీలో, ఒక అర స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు సన్న మంట మీద మనకి థిక్నెస్ని బట్టి లేకపోతే పలచదనాన్ని బట్టి అయితే ఉడికించుకోవాలండి. తిక్కుగా కానీ లేకపోతే పలచగా కానీ. చూడండి, మూత పెట్టుకొని అయితే సన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత చూద్దాము. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. కర్రీ కూడా చాలా పర్ఫెక్ట్గానైతే ఉడికిందండి. ఈ విధంగా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది. మనం బంగాళదుంప వేసాం కాబట్టి. కొంచెం కొత్తిమీర ఉంటే పైన చల్లుకోండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేక వేయలేదండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. టమోటో పచ్చిపప్పు కర్రీని అయితే ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.